అనేక రూపాలుగల మాయాదుష్ట గ్రద్దసింహం మరియు మాయారెక్కల ఎగిరే సింహం తల్లి సింహం పగ తీర్చే కొడుకు. ముఫాసా అనే సింహం తన భార్య నాలా, ఇద్దరు కుమారులైన సింబా మరియు కారాలతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. కాని ఒక పెద్ద మాయా దుష్ట గ్రద్దసింహం వారిని మట్టుబెట్టడానికి ఒక ముసలి సింహం రూపంలో వారి అడవిలోకి ప్రవేశించి వారున్న ప్రదేశానికి చేరుకుంటుంది. వారికి కొంత దూరంలో పడుకొని ఇలా దాహం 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 అని అంటూ ఉంటుంది. ఎవరో దాహంతో అరుస్తున్నారు, పోయి వాళ్ళకి నీళ్ళిద్దాం రండి. చాలా సంతోషం నాయనా, నా దాహం తీర్చి నన్ను బ్రతికించావు. నీ మేలు ఈ జన్మలో మరచిపోలేను. ఎవరు నువ్వు? నిన్ను ఇదివరకెప్పుడు చూడలేదే. నేను కుంతల దేశం నుంచి వచ్చాను. మాకు అక్కడ అకాలమైన కరువు రావటంతో ఇలా ఆహారం కోసం ఇక్కడికొచ్చాను. మీరు ధర్మప్రభువులని విని ఇక్కడికొచ్చాను. మీరే నాకు ఆహారం అందించాలి, లేకపోతే ఆకలితో చస్తాను. సింబా మాయాకు ఆహారం అందిస్తుంది. అది తిని అక్కడే నిద్రపోతుంది మాయా. రాత్రైన తర్వాత అందరూ నిద్రపోతున్న సమయంలో మాయా ఒక పెద్ద గ్రద్దసింహంగా మారి ముఫాసాని చంపి తినేస్తుంది. కారాని పట్టుకొని అటూ ఇటూ చూస్తూ ఉన్న సమయంలో నాలా సింబాని తీసుకుని దూరంగా పారిపోతూ ఉన్న సమయంలో ఒక గుహ కనపడగానే ఆ గుహ గుండా పరిగెడుతూ ఉంటుంది. చాలా దూరం పరిగెట్టిన తర్వాత ఒక వింత లోకం రావటంతో అధీరా అనే రాజుపులి అలాగే మాయాపులి తోడేళ్లు నివసిస్తూ ఉంటాయి.
నేనెక్కడున్నాను? నా బిడ్డలు ఏమైపోయారు?
భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. నీకు జరిగిందంతా నేను దివ్య దృష్టితో తెలుసుకున్నాను. నీ భర్త చనిపోయాడు. ఆ మాయా నీ భర్తని పొట్టన పెట్టుకున్నాడు.
మరి నా చిన్న కొడుకు కారా ఏమయ్యాడు?
నీ చిన్న కొడుకు కారా ఆ మాయా దగ్గర క్షేమంగానే ఉన్నాడు. కారాకు ఏమీ కాలేదు.
నా కొడుకు చిన్న పిల్లవాడు. మీరు నాకు సహాయం చేయాలి. నా చిన్న కొడుకుని మళ్ళీ నా దగ్గరకు చేర్చాలి.
తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను. యుక్తితో, ధైర్యంగా, తెలివిగా వాడిని ఏమార్చాలి. నీ కొడుకు సింబాను ఒక యోధుడిగా నేను తయారు చేస్తాను.
ఇదిలా ఉండగా కారాను మాత్రం మాయా చిన్నప్పటినుంచి ఇలా చెప్తూ పెంచుతాడు. వాళ్ళు గాని ఎప్పుడైనా ఇటువైపు వస్తే వాళ్ళని క్షమించకు, వాళ్ళిద్దరినీ చంపివేయి. మా అమ్మ నన్ను విడిచి వెళ్ళిపోయింది. వాళ్ళు నాకు తీరని ద్రోహం చేశారు. వాళ్ళను ప్రాణాలతో విడిచిపెట్టను. అలా కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ సింబా ఒక మహాయోధుడిగా తయారవుతాడు. అంతేకాకుండా సింబా ఒక పెద్ద రెక్కల సింహంగా మారిపోతాడు. తన తల్లిని తీసుకుని ప్రతీకారం తీర్చుకోవటానికి మాయా దగ్గరికి వస్తాడు. మాయా కారా రూపంలో అక్కడికొచ్చి ఇలా చెప్తాడు. నేను కారాని, ఇన్నాళ్ళు ఏమైపోయావమ్మా? నన్నొదిలి ఎందుకు వెళ్ళిపోయావు
నేను నిన్ను వదిలిపోలేదురా. ఎంత పెద్దగా తయారయ్యావు, మీ నాన్నలాగే ఉన్నావు. నిన్ను చూస్తే నాకు ముచ్చటేస్తుంది. ఆ మాయ మీ నాన్నను చంపినా నిన్ను నన్ను దూరం చేశాడురా. ఇక ఈరోజు వాడి పతనం ప్రారంభమైంది.
అని నాలా చెప్పగానే కారా రూపంలో ఉన్న మాయా ఒక్కసారిగా ఒక పెద్ద గ్రద్దపులిగా మారిపోయి నాలాను చంపటానికి ప్రయత్నిస్తుంది. వెంటనే సింబా మాయాతో యుద్ధం చేసి మాయాను చంపేస్తాడు. ఇంతలో కారా అక్కడికొస్తాడు. దుర్మార్గులారా, మా నాన్నని పొట్టని పెట్టుకుంటారా? నువ్వు నా తల్లివేనా అసలు? చిన్నప్పుడే నన్ను గాలికి వదిలేసి ఇలా ఇప్పుడొస్తావా? పెంచిన మా నాన్నను చంపుతావా? అసలు మీరు మళ్ళీ ఎందుకొచ్చారు? నాలా జరిగినదంతా కారాకు వివరించి నిజం తెలుసుకున్న కారా తన తల్లి అన్నతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో తెలుసుకొని జీవితం జీవించాలి అని. పులి మరియు నల్లని ప్యాంథర్. ఒకానొక అడవికి నల్ల చిరుత మహారాజుగా ఉంటుంది. కానీ ఆ నల్ల చిరుతకి ఒక మహారాజుకి ఉండాల్సిన మంచి గుణం ఒకటీ లేదు. దీంతో అడవిలో ఉన్న జంతువులన్నీ భయపడుతూ ఉండేవి. ఒకసారి నల్ల చిరుత జింకని ఇష్టం వచ్చినట్టు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఎక్కడికి పులి వస్తుంది. ఆ పులి అడవిలోకి కొత్తగా వచ్చింది. అంతేకాదు, దానికి నల్ల చిరుత చేసే పనులు నచ్చేవి కాదు. దీంతో అది జింక దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అరే జింక, ఆ నల్ల చిరుత అలా తిడుతుంటే నువ్వెందుకు ఊరుకుంటున్నావు? గట్టిగా సమాధానం ఎందుకు చెప్పట్లేదు?
పులన్నా, ఆ నల్ల చిరుత మన మహారాజు. మనం ఎదురు మాట్లాడకూడదు కదా.
ఇలా చెప్పి జింక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పులి అదే అడవిలో నివసిస్తూ ఉంటుంది. పులికి నల్ల చిరుత అరాచకాలని చూసి కోపం వస్తూ ఉంటుంది. దీంతో జంతువులని ఆ నల్ల చిరుతకి బానిసలుగా మారకుండా దానిని వ్యతిరేకించమని సలహా ఇస్తూ ఉంటుంది.
పులి చెప్పిన మాటల గురించి నల్ల చిరుతకి తెలిసిపోతుంది. అప్పుడు నల్ల చిరుత కోపంతో పులి దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది. ఏయ్ పులి, నా అడవిలోకి వచ్చి నా జంతువుల్ని నాకు వ్యతిరేకంగా మార్చటానికి నీకు ఎంత ధైర్యం? నీకు ఇక్కడ ఉండాలి అని ఉంటే నేను చెప్పిన ప్రతి నియమం పాటించాల్సిందే, అర్థమైందా? నువ్వు ఈ అడవికి మహారాజువి. ఈ అడవిలో ఉన్న జంతువుల్ని కాపాడడం నీ కర్తవ్యం. నువ్వే ఇలా జంతువులపై అరాచకాలు చేస్తున్నావు. పాపం కదా. ఆ జంతువులన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఎవరితో తమ కష్టాల గురించి చెప్పుకుంటాయి? అదంతా నాకు తెలీదు. నేను ఈ అడవికి మహారాజుని. జంతువులంతా నాకు బానిసలు. ఇక నుంచి నువ్వు కూడా నా బానిసవే, అర్థమైందా? నల్ల చిరుత ఇలా అనగానే పులి నల్ల చిరుతకి బానిసగా ఉండటానికి నిరాకరిస్తుంది. దీంతో నల్ల చిరుతకి కోపం పెరుగుతుంది. అది వెంటనే పులిపై దాడి చేస్తుంది. ఇద్దరి మధ్య భయంకరమైన కొట్లాట జరుగుతూ ఉంటుంది. ఇంతలోనే పులి నల్ల చిరుతని ఓడిస్తుంది. పులి చేసిన దాడికి నల్ల చిరుత గాయాలతో పడిపోతుంది. ఇంతలో అక్కడికి పులి యొక్క తల్లి ఆడపులి వచ్చి ఇలా అంటుంది.
ఏం నల్ల చిరుత, ఎలా ఉంది నా కొడుకు దెబ్బ? నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏ ఆడపులి, నువ్వింకా బ్రతికే ఉన్నావా? ఈ పులి నీ కొడుకా?
అవును, నా ప్రతీకారం తీర్చుకోవడానికి, ఇంకా నీ అంతు చూడడానికి నేను ఇంకా బ్రతికే ఉన్నాను.
నల్ల చిరుతకి చాలా గాయాలు కావటంతో తన ప్రాణాల్ని కాపాడుకోవటానికి అక్కడి నుంచి పారిపోతుంది. తర్వాత జంతువులన్నీ సంతోషంతో పులి దగ్గరికి వచ్చి ధన్యవాదాలు చెప్పుకుంటాయి. పులికి అక్కడ ఏం జరిగిందో ఏమీ అర్థం కాదు. అప్పుడు ఆడపులితో ఇలా అంటుంది. అమ్మా, నాకేం అర్థం కావటం లేదు. అసలు నాకు ఆ నల్ల చిరుతకి ఈ అడవికి సంబంధమేంటి?
ఇది చాలా రోజుల క్రితం నీ చిన్నతనంలో జరిగిన సంఘటన. ఆ రోజు ఇంకా గుర్తుంది. ఈ నల్ల చిరుత మనల్ని చంపడానికి పన్నాగం పన్నింది.
ఈ విధంగా ఆడపులి జరిగిన ఘటన గురించి పులికి చెప్పటం ప్రారంభిస్తుంది.
ఈ నల్ల చిరుతకి హైనాల సైన్యం ఉండేది. కళ్ళబొల్లి మాటలు చెప్పి కొండపైకి తీసుకెళ్లి కిందకు నెట్టేశాయి. దీంతో పులి చనిపోయింది.
వెంటనే వెళ్ళి ఆడపులిని దాని పిల్ల పులిని కూడా చంపేయండి. ఇక ఈ అడవిపై నేనే రాజ్యమేలుతాను. <laughs> కాని ఈ సంఘటన చూసి హైనా కన్నా ముందుగా ఆడపులి వద్దకు చేరుకుని ఇలా అంటుంది.
మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీ కొడుకుపైన మీపైన చాలా పెద్ద ఆపద రాబోతుంది.
అప్పుడు జింక పులిపై జరిగిన దాడి విషయం మొత్తం చెప్తుంది. పులి చనిపోయిన విషయం తెలిసి ఆడపులి చాలా దుఃఖంలో మునిగిపోతుంది. కాని ఎలాగైనా తన బిడ్డని కాపాడుకోవాలని అక్కడి నుంచి పారిపోతుంది.
హైనాల గుంపు గుహలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఆడపులి దాని పిల్ల కనిపించకపోవటంతో వాటిని చంపేశామని నల్ల చిరుతకి అబద్ధం చెప్తాయి. ఆడపులి చాలా కష్టపడి తన కొడుకుని పెంచి పెద్ద చేస్తుంది. ఇక ఇదంతా విని పులికి చాలా కోపమొస్తుంది. అప్పుడు ఇలా అంటుంది, ఇక ఆ నల్ల చిరుతని నేను వదిలిపెట్టను. అది చేసిన పాపానికి దానికి తగిన శిక్ష పడాల్సిందే. ఇక ఆ రోజే జంతువులన్నీ కలిసి పులిని తమ అడవికి మహారాజుని చేస్తాయి. పులి తన తండ్రిలాగానే చాలా ధైర్యశాలి, అలాగే మనసున్న మహారాజు. పులి ఎల్లప్పుడూ తన జంతువుల సుఖదుఖాలలో పాలు పంచుకుంటూ ఉండేవాడు. పులి నల్ల చిరుత గురించి అడవిలో గాలిస్తూ ఉంటాడు. కాని అది అడవిని విడిచిపెట్టి పారిపోతుంది. ఇదంతా ఇలా ఉండగా ఒకరోజు పులి తన తల్లి పులితో విహరిస్తూ ఉండగా ఇంతలోనే అక్కడికి నల్ల చిరుత హైనాల గుంపుతో వచ్చి ఇలా అంటుంది, ఓ పులి, నిన్ను చూసి భయపడి పారిపోయాను అనుకున్నావు కదూ? అప్పుడు నా సైన్యం నాకు తోడుగా లేదు, అందుకే పారిపోయాను. ఇప్పుడు చూడు, నిన్ను అంతం చేయటానికి అన్ని రకాల ఏర్పాట్లతో సిద్ధంగా ఉన్నాను. <laughs> అరే ఓ నల్ల చిరుత, ఈ సాధారణమైన హైనాలు నన్నేమీ చేయలేవు. వాటితో పాటు నిన్ను కూడా ఈరోజు అంతం చేస్తాను. అరే హైనా, అలా తెల్లమొహాలు వేసి చూస్తూ నిలబడ్డారు ఎందుకో? వెంటనే వెళ్ళి ఆ పులిని అంతం చెయ్యండి. అప్పుడంటే వాటిని వదిలేశాను, కాని ఈసారి ఎలాగైనా ఈ ఆడపులిని, ఈ పులిని అంతం చేయాల్సిందే. ఈ మాటలు విన్న హైనాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి పులిపై, ఆడపులిపై దాడి చేస్తాయి. కాని పులి ఆ హైనాలన్నింటినీ అంతం చేస్తుంది. తన సైన్యం దీనస్థితిని చూసి నల్ల చిరుత భయపడిపోతుంది. తన ప్రాణాలని కాపాడుకోవటానికి ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఇలా అంటుంది, పులిరాజా, నన్ను క్షమించు, నేను పూర్తిగా మారిపోతాను. దయచేసి నన్ను విడిచిపెట్టండి.
ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చిరుత మాటలు నమ్మవద్దు. అది ఊసరవల్లిలా తన రంగు మారుస్తుంది. వెంటనే దానిని అంతం చేయి.
వెంటనే పులి నల్ల చిరుత మాటల్ని పట్టించుకోకుండా దాన్ని చంపి తన తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకుంటుంది. ఇదంతా చూసి ఆడపులి జంతువులన్నీ చాలా సంతోషిస్తాయి. ఇలా పులి తన తల్లిని, ఆ అడవిలో మిగిలిన జంతువులన్నింటినీ తన కంటికి రెప్పలా కాపాడుకుంటూ సంతోషంగా కాలం గడుపుతూ ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే చెడు తప్పకుండా అంతమవుతుంది అని. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.